అయ్యా ఆమెకి ఎక్కడ లేని సంతోషం, అరే బాబా గారు వస్తామన్నారు భోజనానికని. ఆమె ఏం చేస్తుంది, చపాతీలు చేసి పెడుతుంది. మళ్ళీ అప్పుడు ఏం తింటారు, చపాతీలే కదా, చపాతీలు చేసి పెడుతుంది. పొద్దున జొన్న రొట్టెలు చేసి పెడుతుంది. జొన్న రొట్టెలు చేసి పెడితే తొమ్మిది అయింది, పదైంది, పదకొండు అయింది, అంతవరకు కూడా బాబా రాలేదు. ఎదురు చూస్తా ఉంది గడప దగ్గర, బాబా వస్తామన్నారు రాలే, రోజు రెండు రొట్టెలు చేసి పెట్టిన బాబా ఎప్పుడు వస్తావు, బాబా ఎప్పుడు వస్తావు, భక్తురాలి ఆవేదన. అయితే అప్పుడు ఒక కుక్క వస్తుంది. కుక్క రాగానే ఇక బాబా కోసం ఎదురు చూస్తుంది కదా, అదే తపన ప్రేమతోటి కుక్కకు ఒక రొట్టె తీసుకొచ్చేస్తుంది. పన్నెండు అయిపోయాయి, ఒకటి అయిపోయాయి, మళ్ళీ ఎదురు చూస్తుంది. ఇంత పగలైపోయింది, బాబాకి ఆకలి అవుతుండొచ్చు, పన్నెండు కూడా అయిపోయింది, హారతి కూడా అయిపోతుంది, బాబాకి ఇంకా ఆకలి అయితే లేదా, ఇంకా వస్తలే వస్తామన్నారు లేదు. ఒకటి అయిపోయింది, రెండు అయిపోయింది, ఇంకా రాలే. మళ్ళీ ఒక కుక్క వచ్చింది. మళ్ళీ ఇంకొక కుక్క రాగానే ఇంకొక రొట్టె వేసేస్తుంది. రెండు అయిపోయింది, మూడు అయిపోయింది, నాలుగు అయిపోయింది. ఎదురు చూసి చూసి కళ్ళన్నీ ఇదైపోయినాయి. అప్పుడే అమ్మ కోపం వస్తుంది, బాబా వస్తామన్నారు రాలే, బాబా వస్తామన్నారు రాలే, నేను రొట్టె చేసి పెట్టినా. ఈ భక్తురాలు ఎట్లా ఉంటుందో తెలుసా ఆవేదన. అయితే నేను బాబా దగ్గర పోయి అడుగుతా, బాబా ఎందుకు రాలే, నువ్వు వస్తావని చెప్పినావు నాకు, నేను పోయి బాబా మీకోసం రొట్టెలు చేసి పెట్టినా మీరు వస్తామన్నారు, మరి ఎందుకు రాలే బాబా మీరు, ఇప్పటి వరకు చూసినాను, ఎందుకు పోయి నేను వచ్చినా, రెండు సార్లు వచ్చినా బాబా మీరు రానే రాలేదు, వచ్చినా అని చెప్తున్నారు ఇక్కడ. లేదు భయ్, నేను రెండు సార్లు వచ్చినా, రెండు రొట్టెలు వేసినావా లేదా, ఒకసారి ప్రొద్దున వచ్చినా, ఒకసారి మధ్యాహ్నం వచ్చినా, ఒకసారి వస్తే ఒక రొట్టె వేసినావు, ఇంకోసారి వస్తే ఇంకో రొట్టె వేసినావు, వేసినావా లేదా? అవి వేసినా బాబా, ఎవరికి కుక్కకి వేసినావు, మరి అది నేనే కదా, అది నేనే కదా తిన్నది. ఇగో చూడు నా కడుపు ఎలా అయిపోయిందో చూడు, ఇగో వేగులు తీస్తాడు, ఇగో రెండు రొట్టెలు తిని నా కడుపు నిండిపోయింది చూడు పోయి, నేను రాలేదనుకుంటున్నావు వచ్చినా అని చెప్తే, అంటే దీంట్లో అర్థం ఏముంది చెప్పండి? బాబా మనిషి రూపంలో వస్తారనుకున్నారా? మనం భక్తి చేసే భగవంతుడు, భక్తి చేసే దేవత, భక్తి చేసే లక్ష్మిని గాని సరస్వతిని గాని ఏ దేవుణ్ణి మనం భక్తి చేస్తామో, ఆంజనేయుని గాని గణేశుణ్ణి గాని, ఏ దేవుళ్ళను మనం భక్తి పూజిస్తామో ఆ దేవుళ్ళు వాళ్ళ రూపంలో రారు మనకు. ఇది ఒకటి జ్ఞాపకం ఉంచుకోండి, ఎందుకంటే అనుభవం బాబా గారి కృప ద్వారా ఇది నేను చెప్పాలి. వాళ్ళు ఏ రూపంలో వస్తారు, ఏ రూపంలో వస్తారో మనం పరీక్ష పెడతారు. గురువు అనేది పరీక్ష కంపల్సరీ పెడతారు. వీళ్ళు వేస్తారా, మేము తెలుసుకుంటారా లేదా, వీళ్ళలో దయ ఉందా, ప్రేమ ఉందా? ప్రేమ ఉంటే, దయ ఉంటే దానం చేస్తాం, దయ లేకపోతే దానం చేయలేము మనం. చేస్తామా?
ఒక్క పది నిమిషాలు, ఒక్క పది నిమిషాలు మన మన కుటుంబం మంచిగా ఉండాలన్నా, మన పిల్లలు మంచిగా ఎదగాలన్నా, మన భర్త మంచి సుఖము శాంతి మన కుటుంబం ఉండాలి అంటే గొడవలు లేకుండా, కపటాలు లేకుండా ఈ ధ్యానం ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. ఈ ధ్యానం ద్వారానే మన ప్రేమ ఉదయిస్తుంది, ధ్యానం ద్వారానే దయ కలుగుతుంది, ధ్యానం ద్వారానే శాంతి పొందుతాము, ధ్యానం వల్లనే జ్ఞానం ఉదయిస్తుంది. ధ్యానం ఒక్కటే సాధన, మనం ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టవలసిన అవసరం లేదు. మనం ఉన్న దగ్గరనే మనము ధ్యానం ద్వారా ఎంత అనారోగ్యం ఉన్నా కూడా ఆరోగ్యంగా తయారవుతాం. మన మాటలో కూడా ఒక తేజస్సు వస్తుంది, మన ముఖంలో ఒక తేజస్సు వస్తుంది. ఎంత కాళ్ళు చేతులు నొచ్చినా కూడా, తల నొప్పి లేసినా కూడా ఈ ధ్యానం వల్ల దివ్య ఔషధం మన లోపల నాడి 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 ప్రవహిస్తూ ఉంటుంది. అందుకని ప్రతి ఒక్కరూ ధ్యానానికి టైం కేటాయించుకోండి. ఒక్క రూపాయి మీరు ఐదు వందలు ఖర్చు పెట్టాల్సింది లేదు, రూపాయి కూడా ఇవ్వవలసింది. కానీ సమయం సమయం ఖర్చు చేయాలి. మన సమయమే మనకు ధ్యానానికి కేటాయింపు, అదే ఖర్చు. ఆ ఖర్చు కూడా సమయాన్ని చేయలేదనుకో మన జీవితము కొవ్వొత్తిలాగా రోజు రోజుకు కరిగిపోతూ ఉంది. వయస్సు పెరుగుతలేదు, తగ్గిపోతుంది. కొవ్వొత్తి ఎట్లా కరిగిపోతుంది? బర్త్డే ముట్టిస్తాం కదా మనము, దాన్ని ఏం చేస్తాం మనము? అట్లా ఊదద్దు అని చెప్పారు బాబా గారు. మన జీవిత జ్యోతిని మనం బర్త్డే రోజు కొవ్వొత్తులను ఆర్పకండి, వెలిగించండి. ఆ ఒక్క కొవ్వొత్తి లాగానే మన జీవితాలు కూడా జ్యోతుల్లాగా వెలుగుతూ ఉండాలి. ఎప్పుడు మన విదేశీ సంస్కృతిని మనము నేర్చుకోకూడదు, ఆ కొవ్వొత్తులను పెట్టి ఆర్పకూడదు. కొవ్వొత్తి మగదాన్ని అలాగే ఉంచాలి. మనం కూడా జ్ఞానజ్యోతులుగా వెలగాలి. లక్ష్మి, పార్వతి, మీరాబాయి, జానాబాయి ప్రతి ఒక్కరిలో అంశం ఉంది బ్రహ్మ విష్ణు బాబా గారు. నిజమే కదా? కానీ వాళ్ళు ధ్యానం చేశారు, ఆధ్యాత్మిక జ్ఞానాన్ని చేపట్టుకొని వాళ్ళ జీవితాలను శాంతిమయం చేసుకొని ఈనాటికి దేవుళ్ళు దేవతలుగా చిరంజీవులై ఉన్నారు. వాళ్ళ ఫోటోలను కూడా ఈ రోజు పూజిస్తున్నాం. ఎందుకు? వాళ్ళు ఆధ్యాత్మికంలో ఉన్నారు కాబట్టి. ఇటువంటి ఆధ్యాత్మికంలో వాళ్ళని పొందారు, పొంది మనకు చూపారు. ఇగో నేను ఫోటోలో ఇలా ఉన్నా, నా ఫోటోను పూజించకండి, నా గుణాలను పూజించండి, నేనేం చేసినా అది మీరు చెయ్యండి అన్నారు. కానీ బొట్టు పెట్టి పూలమాల వేయమని చెప్పలే. బొట్టు పెట్టి పూలమాల వేస్తే ఏమి రాదు. వాళ్ళు ఏం చేశారు, వాళ్ళ లక్షణాలు ఏంటి, వాళ్ళ పూజా విధానం ఏంటిది. ఉదయమే లేచారు ఐదు గంటలకు, లక్ష్మీ సమయం అది. ఒక లక్ష్మి ఎలా ఉంటుంది తెలుసా? సరస్ ఉదయం కోపం లేకపోవడం లక్ష్మీ తత్వం, శాంత గుణమే లక్ష్మీ తత్వం, జ్ఞానం వినడమే సరస్వతి తత్వం, శక్తి పొందడమే పార్వతీ తత్వం. ఇన్ని గుణాలు మన దేవుళ్ళలో దేవతలలో ఉన్నాయి. అవి మనం పొందాలి అంటే సద్గురు కావాలి. సద్గురు ద్వారానే మనం ధ్యానం దొరుకుతుంది. ఆ ధ్యానం ద్వారా ఈ శక్తులని, అష్ట సిద్ధులను కూడా మనం పొందగలము. బాబా వారికి అష్ట సిద్ధులు, మొత్తం సిద్ధులు ఇరవై ఒకటి ఉన్నాయి. ఆ ఇరవై ఒక్క సిద్ధులలో అష్ట సిద్ధులు మహాత్ములకు ఉంటాయి, పదమూడు సిద్ధులు మన మానవాళికి ఉంటాయి. పదమూడు సిద్ధులు ఏవేవి? ఇప్పుడు జయమాల చెప్పారు కదా, లోభం, కోపం, కామం, మోహం, క్రోధం, మదం, మాత్సర్యాలన్నీ, ధనము, సంపద, పదవులు, ఇవన్నీ దేని కిందికి వస్తాయి? పదమూడు సిద్ధిల కిందికి ఇవి వస్తాయి. ఈ పదమూడు సిద్ధిలలో మనుషులు ఇళ్ళనే ఈ సిద్ధిలనే తిరుగుతూ ఉన్నాడు. అష్ట సిద్ధులు మాత్రం మహాత్ములు. ఆంజనేయుడికి అష్టసిద్ధులు లభించినాయి, గణేశుడు కూడా దేవుడికి అష్టసిద్ధులు, సంత మహాత్ములందరికీ అష్టసిద్ధులు. అష్టసిద్ధులేంది? ఒక్కొక్క తత్వం దేవతల గుణాలు, కార్యాలు. వాళ్ళు వాళ్ళ ముందు అష్టసిద్ధులు ఇలా చేతులు కట్టుకొని ఉంటారు. చేతులు కట్టుకొని సంత మహాత్ముడు ఎప్పుడు పని చేస్తాడా, మేము ఎప్పుడు చేస్తామా అని ఉంటాయి. కానీ వాళ్ళు సిద్ధులకు లొంగరు. లొంగని వాళ్ళే సిద్ధేశ్వరులు. మామూలు ఒక సిద్ధి, రెండు సిద్ధులు లభించిన వాళ్ళు మహారాజులు. నేను మహారాజును ఇట్లా ఒక దండం కడతారు, ఇట్లా పెడతారు. అది ఏ ఒక్క సిద్ధులు లభిస్తాయి, నిజమే శక్తులు లభిస్తాయి. పూజ చేస్తే ఆ భగవంతుని భక్తి అందరిలో ఉంది, భక్తి లేదని కాదు, అందరూ చేస్తారు భక్తి. కానీ అది సరి అయిన విధంగా, సరి అయిన మార్గంలో, సరి అయిన మార్గదర్శకంలో ఒక సద్గురువు యొక్క బాటలు నడిస్తే భక్తి ఎలా చేయాలి, ఏ జ్ఞానం వినాలి, ఏ పూజ చేయాలి, ఎక్కడ సత్సంగాలు వినాలి అనేది మనకు అర్థమై అప్పుడు మనము తరించబడతాము పడతాము. ఏదో ధ్యానం అంటే విలాసము కాదు, ధ్యానం అంటే ఆడంబరము కాదు, ధ్యానం అంటే బాహ్య పూజ కాదు, ధ్యానం అంటే అంతర్ పూజ, మనల్ని ఉద్ధరించే పూజ, మన ఆత్మను దర్శింపజేసే పూజ ధ్యానము అంటే అది. అందుకనే ఈ భవసాగరాన్ని, జీవిత భవసాగరాన్ని మనము దాటడానికి ధ్యానం అనే సాధన ఒక్కటి. మన ప్రాణం ఉన్నంత వరకు సద్గురువుని విడవద్దు, చరణాలను, వాళ్ళ నామాన్ని విడవద్దు. తిన్నా పడుకున్నా, హెల్త్ అనారోగ్యంగా ఉన్నా బెడ్ మీద కూడా నామాన్ని జపిస్తూ జపిస్తూ జపిస్తూనే మరణించాలి. అదే నామస్మరణం.
ఒకసారి బాబా మీ కుటుంబానికి కొద్దిగా ప్రేమను సగం ఉంచుకోండి, ఇంకా సగం బయట వాళ్ళకి పంచండి, ఇంకా సగము బయట వాళ్ళకి దాన ధర్మ, దయ, ప్రేమ, క్షమ అనేది కొద్దిగా పంచండి. నేను ఆత్మని, ఆకారాలను చూడకండి, లోపల జీవాన్ని చూడండి. ఆ జీవం ఉంటేనే తింటుంది, జీవం లేకపోతే ఏది తినది. జీవం లేకపోతే శరీరం ఏమైతుంది? శవం అయిపోతుంది. ఎప్పుడు తీసుకెళ్దామా, ఎప్పుడు డబ్బులు వస్తాయా అని రెడీ చేస్తారు శరీరాలకు. అప్పుడేమొస్తుంది? ఎక్కడికి పోయినావు అని ఏడుస్తాం, ఎక్కడికి పోయినావు, పోయింది, ఎక్కడికి పోయింది, ఎగిరిపోయింది చిలుక. మరి అప్పుడు ఏడ్చే బదులు ఇప్పుడు ఏడిస్తే అయిపోతుంది కదా. అప్పుడు ఏడ్చే బదులు శరీరం మంచిగా ఉన్నప్పుడు, వయస్సు మంచిగా ఉన్నప్పుడు, మన శరీర అవయవాలు సహకరించినప్పుడు ఆ దేవుడి కోసం ఏడు. నువ్వు నువ్వు ఏ దేవుణ్ణి పూజిస్తున్నావో ఆ దేవుడి దర్శనం కావాలనేడు, అంతే, ఇంకేం లేదు. నువ్వు పూజ చేసేది ప్రాపంచికంగా కోరికలు కావాలని పూజ చెయ్యకు, అవి ఇక్కడియే మనతోటి రావు, ఏది మనతోటి రాదు. కానీ అన్ని అశాశ్వతమైన, శాశ్వతమైంది ఒక్కటే ఆత్మ, సత్కర్మలు, ఈ ఆధ్యాత్మికము, ఈ ధ్యానము, ఇవిట్ల ద్వారానే మనిషి తరించబడుతుంది. ఆప్ తరుణి దుజా తరావే ఆపన్ బహావే అపనాశి. నీవు తరించు, ఇతరులను కూడా తరింపజేయు. జీవ శివాచి ఘాలుని ఘాటి పరమాత్మ పహావయ దృష్టి. ఈ జీవాత్మను సద్గురు కృపతో ఇక్కడ దర్శించుకో, అప్పుడే నీకు మోక్షము, జీవన్ముక్తి అని బాబా గారు తన కృప ద్వారా జ్ఞానోపదేశాలు ఇంతమందికి మనం చెప్పడం జరిగింది. అందుకని కృష్ణుడు వెళ్ళిపోయాడు, సాయిబాబా వెళ్ళిపోయాడు, సమాధి అయిపోయారు. బాబా కూడా నిర్వికల్ప సమాధిలోకి వెళ్ళిపోయారు. సమాధి కాదు, నిర్వికల్ప సమాధి. నిర్వికల్ప సమాధి బాబాకు మనకు దారి ధ్యానం ద్వారా ఒకటే అనుసంధానం. ఆ పరమాత్మకు ఈ ఆత్మకు ధ్యానం ఒకటే దారి. ఆ ధ్యానం చేస్తేనే మనకు బాబా ఆత్మ మన ప్రార్థన, మన కోరికలు, మన పిల్లల గురించి, మన కుటుంబం గురించి అన్ని వింటాడు. కానీ ధ్యానం చేయకపోతే మాత్రం వాళ్లకు మనకు బాట దారి లేదు. ఆ దారి ఒక ధ్యానం ద్వారానే మనం పొందేది. అందుకని ప్రతి ఒక్కరిలో జ్ఞానము ఉంది, ఆత్మ ఉంది, బుద్ధి ఉంది, జ్ఞానం కూడా ఉంది. కానీ దానిని వెలికి శోధించి తీసేవారి సద్గురువులు మనకు ఈ బోధనల, ఈ ఆత్మజ్ఞానాల ద్వారా మనకు అవగతమైతుంది. అందుకని ప్రతి ఒక్కరు.
आलेला आहे. आणि पटनापूरचा मठ किती दिवसाचा आहे? ब्रह्मा विष्णूपासून आलेला मठ आहे हे. सनातन भारताची संस्कृती हे मठ आहे.
पूजा करायची, पाती करायचं, बाया घेऊन नाचवायचं नव्हे. परंपरा आध्यात्मिक ज्ञान आहे, आध्यात्मिक ज्ञान आहे, आत्मबोध आहे, आत्मचिंतन आहे, आत्मसाक्षात्कार आहे, आत्म अनुभव आहे इथं. आणि वेदाचे पुरावे त्याच्यामध्ये. वेदाच्या पलीकडे तुमचं काय आहे? निराकार भक्ती आहे, सगुण भक्ती नाही, निर्गुण भक्ती आहे. हीच आपल्या भारताची सनातन ही चंद्रभागा, हीच चंद्रभागा आहे. ती नव चंद्रभागा, धर्म ही चंद्रभागा आहे.